சார் நமஸ்தே சார் ముఖ్య శాసన సభ్యులు రంగు గారిది దేనికిపైకి రావాల్సిందిగా కోరుకున్నా తహసీల్దార్ గారిది దేనికి పైకి రావాల్సిందిగా కోరుకు ఎంపీడీఓ గారు दे रोहन दे कैन नॉट पंच मैं उनको जो नहीं हां अग्रवाल अरे इधर के आ वो खाना छोड़ देना भाई शेयर लाटो कुछ जो पढ़ना ये आ दाना ना मैं करूंगा बंद कर रोहन तो पंचिंग ब्रांड मां मुंड ब्रांड सिंह ना कुछ भी नहीं किरायण है पंचमी বিলিয়া নে চিকন বোটনা 2-нчи. Би уговорни фильтир датга қўйдига. Яна гачга. Би белди. Оккорни ичийди. Оккорни हलो हले सर

ah, इअला mist이 अो इतर Dartmouth एक बातो उाम्याओव इमान चाहसे भठियह एक बेडसे घ्ला देना, इपने प्यावणा गथ म्वाशश़ का इसला क्यामान Goodgy, बो कि अही उरा सभॉ grasp कि आपला स о एकि ताम्याज, इफतन लूा जा घडिक लू ఒకటో తారీఖు వచ్చిందంటే గ్రామ గ్రామాన వాడవాడలు కూడా పండగ వాతావరణం కనపడుతుంది సీనియర్ సిటిజన్స్కు విడోస్కు అదే రకంగా వికలాంగులకు అదే రకంగా పూర్తిస్థాయి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు ఈ ప్రభుత్వం ఒక భరోసా ఇచ్చేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఆదర్శంగా నిలుస్తుందని గర్వంగా చెప్తాను ఎందుకు మాట్లాడుతున్నామంటే ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సామాజిక పెన్షన్లు ఇవ్వడం లేదు నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదిహేను వేల రూపాయల పెన్షన్లు ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు అంతేకాకుండా అదనంగా మళ్ళీ పెన్షన్లను ఈ మధ్య కాలంలో చనిపోయినటువంటి స్పౌజ్ కేసెస్ కూడా ఈ రోజున కొత్తగా ఈ మండలంలో అరవై ఒక్క మంది కొత్తగా పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది ఇవన్నీ కూడా రాష్ట్ర ఖజానా మీద ఆర్థికంగా భారం అవుతున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి మాట మేరకు ప్రజలకు మంచి చేయాలా ఒక సామాజిక భద్రత కల్పించాలా అనే ఆలోచనతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినటువంటి సామాజిక పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భారతదేశంలోనే అత్యంత గరిష్ట స్థాయిలో పెన్షన్లు పంపిణీ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఘనత కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు కానీ గమనించలేని ఎవరంటే ప్రతిపక్ష ప్రతిపక్షం కూడా కాదు విపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు అని చెప్తున్నారు ఈ రోజున ఒకటో తారీఖు వచ్చి ప్రజలు అడిగితే తెలుస్తుంది అంతేకాకుండా ఈ రోజున నివాస్ నివాసల స్రవణి ద్వారా చెరువులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది అంతేకాకుండా పెన్షన్లలో మీరు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల పాటు పెంచుకుంటూనే పోయేసి చివరి ఎన్నికల సమయంలో మాత్రమే మీరు చెప్పినటువంటి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు అపశోపన పడినారు కానీ నిబద్ధత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన మొదటి నెలలోనే నాలుగు వేలకి ఆ వెయ్యి రూపాయల వ్యత్యాసం కూడా మూడు నెలలకు కలిపి మరి ఏడు వేలు అందజేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కూట ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా వ్యక్తం ప్రజల సామాజిక భద్రత అనేది సంక్షేమ రూపేణ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద నిరంతరం ఉంటుంది ఎప్పటికప్పుడు అర్హులైనటువంటి వాళ్ళని ఎన్యుమరేట్ చేసి మళ్ళీ కొత్తగా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వాల చిత్తశుద్ధిని తెలియజేస్తుంది ఈ రోజున కొత్తగా ఇంత ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా కొత్తగా మళ్ళీ ఈ నెలలో ఒకటో తారీఖున ఈ మండలంలో అయితే అరవై ఒకటి మున్సిపాలిటీలో కూడా అంత పెద్ద ఎత్తున జరిగినాయి అన్ని మండలాల్లో కూడా దాదాపు అరవై యాభై వందల సంఖ్యలో కూడా కొత్తగా పెన్షన్లు అందజేస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా మీరు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు నాయకులు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటా ఉన్నారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం సామాజిక పెన్షన్ని బాధ్యతగా ప్రజలకు నాయకులు జవాబుదారిగా ఒకటో తారీఖున వాళ్ళతో పాటు వాళ్ళ ఇళ్ల దగ్గరికి పోయేసి వాళ్ళకు డబ్బులు అందజేయాల్సినటువంటి బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి చెందినటువంటి నాయకుల మీద కార్యకర్తల మీద మోపినటువంటి పరిస్థితుల్లో నాయకులు కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా సంతోషంగా మరి పాల్గొంటున్నాం ఎందుకు సంతోషంగా అంటున్నామంటే ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం ఒక నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమము ఆ పేదల్లో కళ్ళల్లో సంతోషంగాని నమ్మకం కానీ జీవితం పట్ల ఒక నమ్మకం కానీ వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి తీరు రాజకీయాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక కొత్త ఉత్తేజాన్ని కలగజేసేటువంటి పరిస్థితులు ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తున్నటువంటి లేదంటే ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కూటం ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి నువ్వు నీ పేదార్పులు కానీ బీదరుపులు కానీ లేదంటే నువ్వు చేసిన మోసాల నుంచి తప్పించుకోవడానికి ప్రజల దృష్టి మరల్చ మరల్చడానికి జైళ్ళ దగ్గర సందర్శన యాత్రలు చేస్తే ఏమాత్రం మంచి జరగదు ప్రజల విఘ్నులు మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి ఈ షార్ట్కట్ మెథడ్స్ నుంచి ఏదైనా మీ నాయకులు ఉండే పరపర నాయకులను కూడా కాపాడుకోవాలనే ప్రయత్నమే కానీ ఒక డెస్పరేట్ అటెంప్టే కానీ మీ దగ్గర చిత్తశుద్ధి ఎక్కడ లేదు ప్రభుత్వ ప్రజా సమస్యల మీద పెరిగి పోరాడడం లేదు మీ నాయకులు చేసినటువంటి దొంగతనాల మీద మీ నాయకులు చేసినటువంటి అవినీతి మీద మీ నాయకులు చేసినటువంటి అక్రమాల మీద దుశ్చర్యల మీద కేసులు మోపితే వాళ్ళు జైలుకు పోతే వాళ్ళను పరామర్శ పేరతోనే మీరు పరామర్శించడానికి ఒక వేదికను ఏర్పాటు చేసుకుంటున్నారు కానీ ప్రజా సమస్యల మీద మీరు పోరాడేటువంటి దమ్ము ధైర్యం మీకు లేదు ఈ రోజున ఉన్నారు క్యూఆర్ కోడ్ పట్టుకొని ప్రజల్ని బాబు బాబుచూరిటీ మోసం గ్యారంటీ స్కీమ్తో పొమ్మని చెప్పేసి మీ కార్యకర్తలు జంకుతా ఉన్నారు గ్రామాల్లోకి వాడలలోకి పోవాలంటే వీధుల్లోకి పోవాలంటే ప్రజల దగ్గరికి పోవాలంటే కారణం ఏమంటే సంక్షేమం అమలవుతున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా మెచ్చుకుంటా అన్నారు సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు చెప్తా ఉన్నాం దీపం పథకం టూ మీ కళ్ళకు కనపడలేదా ఈ రోజున ఒకటో తారీఖున మీరు చూస్తున్నారు పత్రిక వాళ్ళు కూడా చూస్తున్నారు పెద్ద ఎత్తున వృద్ధులు కావచ్చు వికలాంగులు కావచ్చు నాలుగు నాలుగు వేల రూపాయలు కొత్త ఐదు వందల రూపాయల నోట్లు తీసుకుంటున్నారు అది వంద రూపాయల నోట్లు కూడా లేవు అందరికీ ఐదు వందల రూపాయల నోట్లు అది కూడా మీరు వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు చేయలేరంటే తొమ్మిది గంటలకు వంద శాతం పూర్తి చేస్తున్నటువంటి ఘనత కూడా మీరు కళ్ళ ముందు ప్రత్యక్షంగా మీరే సాక్షులుగా నిలుస్తూ ఉన్నారు అంతేకాకుండా వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయల లెక్కన డబ్బులు జమ చేసినటువంటి ఘనత ప్రతి కుటుంబంలో కూడా మేము ఇంక గ్రామాలు లేకపోతే సుపరిపాలనలో తొలిడుకు కావచ్చు అంతకుముందు మన ఇంటికి మన ఎమ్మెల్యే కావచ్చు మేము ప్రజల దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలు అంతా ఇంత కాదు ఈ రోజున పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని ఆదరిస్తూ ఉన్నారు ఇవన్నీ చూర్చు చూసి ఓర్చుకోలేనటువంటి జగన్ ఆదరాభిమానాలు అంతా ఇంత కాదు ఈ రోజున పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని ఆదరిస్తూ ఉన్నారు ఇవన్నీ చూర్చు చూసి ఓర్చుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితుల్లోనే పుట్టిల ప్రయత్నాలు చేస్తున్నారు సందర్శ యాత్రలు చేసేసి మీ నాయకుల్ని అక్రమారేస్తులు అంటా ఉన్నారు లిక్కర్ దందాలో అధికార మార్పిడి జరగక ముందే అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి చెందినటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి పురంధరేశ్వరి గారు మీ మీద కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది వాస్తవమా కాదా అధికారం లేకొచ్చిన తర్వాత నిన్న రోజున అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయలు లభ్యం మీరు మీరు దాచిపెట్టినటువంటి డంపు బయటకు వచ్చింది వాస్తవమా కాదా ఎవరైతే మీ అనుయాయులందరూ కూడా లిక్కర్ కుంభకోణంలో ఈ రోజున పోలీస్ దగ్గర ఉన్నారో వాళ్ళు ఇస్తున్నటువంటి లీడ్స్ మేరకే ఇటువంటి దర్యాప్తు జరుగుతుంది దర్యాప్తులో భాగంగానే మీ నల్ల డబ్బు నల్ల నల్ల నోట్ల కట్టలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి అంతేకాదు రోజున తొందరలోనే గతంలో కూడా సంవత్సరం నుంచి నేను చెప్తూనే వస్తా ఉన్నా ఏ లిక్కర్ బాటిల్ని నమ్ముకొని మీరు ఎన్నికల్లో పాల్గొన్నారు ఏ లిక్కర్ ఆదాయాన్ని నమ్ముకోరి మీరు ఎన్నికల్లో సిద్ధం సభలు ఏర్పాటు చేసినారు ఏ లిక్కర్ ఆదాయం నమ్ముకోరి మీరు ఎన్నికల్లో ఇదే అట్టపేటల్లో కదిరిలో కూడా కోట్ల రూపాయలు మీ అభ్యర్థి ఇంట్లో దింపినారు ఆ నోట్ల కట్టలన్నీ కూడా మిమ్మల్ని అధికారానికి దూరం చేసినాయి కానీ ప్రజాగ్రహానికి గురి చేసినాయి కానీ ఈ రాష్ట్రాన్ని మాత్రం నువ్వు అంధకారంలో నెట్టేసినటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే చంద్రబాబు నాయుడు లాంటి ఇలాంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వం పనిచేస్తూ ఉంటే సంవత్సరమైనా కూడా ఇప్పటికీ ఇబ్బందికరమైన పరిస్థితే ఉంది కానీ అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అటువంటి పరిస్థితులను అధిగమిస్తూ ఈ రోజు సంక్షేమాన్ని అమలు చేస్తున్నాం అంతేకాకుండా అభివృద్ధి పనులను కూడా అందరినీ పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఈ రోజున పూర్తి చేస్తాన్నాం వెడల్పు చేస్తాన్నాం లైనింగ్ కూడా చేస్తాన్నాం లైనింగ్ చేసే క్రమంలో చెరువులకు కాలి నీళ్ళు ఇచ్చేటువంటి కాలువలకు కూడా ఎక్కడైతే విసులుబాటు అవసరమో అక్కడందరికీ కూడా ఏర్పాట్లు చేస్తాను అంతేకాకుండా రేపటి రోజున రెండో తారీఖునే అన్నదాత సుఖీభవ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా రేపటి రోజున ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలకు కలిపి జమ చేస్తున్నటువంటి పరిస్థితి రేపటి నుంచి నీకు ఇంకొక సమస్య మొదలైతుంది ఇంకా కొన్ని వర్గాలు నువ్వు చెప్పితే నమ్మనటువంటి పరిస్థితులేకి వెళ్ళిపోతాయి మళ్ళీ ఈ మంత్ పదహైదో తారీఖున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొత్తం మీద టైం పెట్టి కొడతాన్నాం నిన్ను టైం పెట్టి ప్రజల మన్నలను పొందుతాన్నాం టైం చెప్పి మేము చెప్పినటువంటి హామీల్ని నిలబెట్టుకుంటున్నాం అంతేకాకుండా మెగా డిఎస్సి పేరు మీద దాదాపు పదహారు వేల నాలుగు వందల చిల్లర పోస్టులు భర్తీ చేస్తున్నటువంటి కార్యక్రమం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలి జాబ్ క్యాలెండర్ పేరు మీద మీరు మోసం చేస్తే మేము ఈ రోజున నిరుద్యోగ యువతకి అండగా ఉంటూ వాళ్ళకు ఉద్యోగ రూపకల్పన చేస్తున్నాం గతంలో పెట్టుబడులు పెట్టేవాళ్ళని మీరు రాష్ట్రాన్ని రంగా మీరు ప్రయత్నిస్తే మీరు ఈ రోజున విదేశాలకు పోయి విదేశీ పెట్టుబడులు రాష్ట్రాలకు వచ్చేటువంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు అందిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా కూడా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది ఎవరు చూడలేదనుకుంటే మూర్పుడు అయిపోతావు జగన్మోహన్ రెడ్డి మేలుకో వాస్తవంలోకి రా ప్రజలకు ప్రజల మధ్యకు పోయేది నీకు అవకాశాలు లేవు అయినప్పటికీ ఒక ప్రయత్నం నువ్వు చేసుకోగాని మళ్ళీ టూ పాయింట్ జీరో వస్తుంది మళ్ళీ నేను వాళ్ళని ఎగిరేసి తంతాను ఎగిరెగిరి తంతాము అంటే ఆల్రెడీ మిమ్మల్ని ఎగిరేసి తన్నారు తన్నారు ఇంకా టూ పాయింట్ జీరో పేరు చెప్పేసి మీరు ఇదే రకమైనటువంటి ఆలోచనతో ఉంటే మీ తల మీద పాదాలు పెట్టి మీరు ఏ రకంగా అయితే ప్రజల మీద ప్రజల తలల మీద కారు నడిపించుకుంటూ పోయేసి ప్రజ రైతులు పండించినటువంటి మామిడికాయలని మీ కార్ల కింద తొక్కించుకొని ట్రాక్టర్లతో తొక్కించినటువంటి పరిస్థితుల్లోనే మిమ్మల్ని రాజకీయంగా ప్రజలు దొక్కేస్తారని చెప్పేసి గుర్తిరగమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తాను జగన్మోహన్ రెడ్డికి మైండ్ దుబ్బింది వాళ్ళు ఎండ్ ఆఫ్ దిర్ లైఫ్ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వాళ్ళు ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం గురించి జగన్మోహన్ రెడ్డికి అప్పవాలు ఉన్నాయి పచ్చకామర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చకుంటుండ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి కక్షలు పెట్టుకొని ఎప్పుడో టీనేజ్లో చేసినటువంటి పనులు కాలేజ్ డేస్లో చేసినటువంటి పనులను కూడా మనసులో పెట్టుకొని అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగిన తర్వాత కూడా కక్ష సాధింపు చంద్రబాబు నాయుడు గారు చేస్తారంటే నీ మూర్తత్వం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఇరవై సంవత్సరాలుగా దగ్గరగా చూస్తున్నటువంటి నాయకులుగా మాకు తెలుసు ఆయన వ్యక్తిత్వం ఏందని ఆయన ఎప్పుడూ వ్యక్తిగతంగా ఏది చేయడు వ్యక్తిగత కక్షపూరితమైనటువంటి ఆలోచనతో ఎప్పుడు ఉండడు ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలా భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే తెలుగు వాళ్ళని తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలపాలని నిరంతరమైనటువంటి ఆలోచనతో ముందుకు పోయేటువంటి వాడు అటువంటి నాయకుడికి పెద్దిరెడ్డి ఏదో కాలేజ్ డేస్లో జరిగినటువంటి కార్యక్రమాలు నువ్వు కొట్టినాడు అది ఇదని నీకేమన్నా కిక్కు వస్తుందేమో కానీ నీకు రప్పారప్ప నెతికెక్కిపోయింది మీ నాయకులకి నెత్తికెక్కిపోయింది మీరు ఆలోచన చేసేది తొక్కుంటూ పోయేటువంటి ఆలోచన తలల్ని తొక్కించేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తలరాతలు మార్చల్లా ఆ తలరాతలు మార్చే క్రమంలో వాళ్ళ జీవితంలో మంచి జరగల ప్రతి ఒక్కరి జీవితంలోనే ఆలోచన చేసేటువంటి అంతేగాని ఎప్పుడో ఏదో జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ శ్రేణులకు కిక్కొచ్చడానికి వచ్చడానికి ఒక సైకో ఫ్యాన్స్ ఉంటారు అందరూ కూడా ఉండరు వాళ్ళ దాంట్లో కూడా మెచ్చుకోనిటువంటి ఆలోచనలు రాజకీయాలలో పరిపక్వత ఉన్నటువంటి ఎవరు కూడా ఇటువంటి మాటలు కానీ ఇటువంటి ఆలోచనలు కానీ మెచ్చుకోడు జగన్మోహన్ రెడ్డి మైండ్ దొబ్బి పిచ్చి పరాకాష్ఠ పోయి లండన్ మందులు కూడా పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో కేడర్ చేజాయిపోతోంది క్యాడర్ రోడ్డు మీదకి రావడం లేదు పార్టీ మనుగడ ఏ రకంగా ఉంది మనుగడ ప్రశ్నార్థకంగా మారుతోంది మళ్లీ జైలుకు పోవాలి లేమనే ఆలోచనతోనూ భయంతోనూ వణికిపోతూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడుతున్నారని చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపని చెప్తారు ఇటువంటి మాటలు మానేసి ఏదైనా నిర్మాణాత్మకంగా ఈ రాష్ట్రానికి మంచి చేసేటువంటి పనులకి నువ్వు కూడా తోడ్పాటు అందించి మంచి నాయకుడు అనిపించుకోమని జగన్ జగన్ రెడ్డికి ఈతో గొలుకుతాను